మహారాష్ట్రలో ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. ఇక ముఖ్యమంత్రి ఎవరన్నదే తేలాల్సి ఉంది. అతిపెద్ద పార్టీగా అవతరించిన బీజేపీకి సీఎం సీట్ దక్కుతుందా? ఇప్పటి వరకు సీఎంగా ఉన్న ఏక్నాథ్ షిండేకు మరోమారు అవకాశం ఇస్తారా? ఇద్దరినీ కాదని అజిత్ పవార్ కు అధికారం కట్టబెడతారా అన్నది చర్చనీయాంశంగా మారింది. నేడు మహారాష్ట్రలో పార్టీల శాసనసభ పక్ష సమావేశాలు జరగనున్నాయి. మహాయుతి పార్టీల ఎమ్మెల్యేలు శాసనసభ పక్ష నేతలను ఎన్నుకోనున్నాయి. ఇక ముంబైలో బీజేఎల్పీ సమావేశం జరగనుంది. దేవగిరి బంగ్లాలో అజిత్ పవార్ వర్గం భేటీ కానుంది. తాజ్ హోటల్లో షిండే వర్గం సమావేశం కానుంది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి రేసులో దేవేంద్ర ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ ఉన్నారు. ఇప్పటికే రెండుసార్లు సీఎంగా పనిచేసిన ఫడ్నవీస్ ముచ్చటగా మూడోసారి ఆ పదవి దక్కించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఏక్నాథ్ షిండే కూడా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. మరోవైపు అజిత్ పవార్ కూడా మంతనాలు జరుపుతున్నారు. అయితే 80% పైగా స్ట్రైక్ రేట్ తో బీజేపీ అత్యధిక స్థానాలు గెలిచింది. దీంతో బీజేపీకే సీఎం పదవి దక్కుతుందని దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అవుతారని టాక్ వినిపిస్తోంది. ఏక్నాథ్ షిండేకు సీఎం పదవి ఇవ్వాలని షిండే శివసేనకు చెందిన ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్నారు. తమ నాయకుడి ప్రజాదరణతోనే కూటమికి ఇంతటి విజయం దక్కిందని ఆయనకే పదవి కట్టబెట్టాలంటున్నారు. మరోవైపు ఏడాదిన్నర కిందట నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని చీల్చి షిండే సారథ్యంలోని ప్రభుత్వంలో చేరిన అజిత్ పవార్ మరోసారి డిప్యూటీ సీఎం పదవితోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఎప్పుడు ఉప ముఖ్యమంత్రిగానే ఉండిపోవాలా అంటూ గతంలో నిట్టూర్చిన అజిత్ ఈ ఎన్నికల్లో 40 సీట్లు సాధించి సీఎం సీటుపై ఆశ పెంచుకున్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ లో ఉన్నారు. రాజు, చెప్పండి, మహారాష్ట్ర ఎన్నికలైతే ఫలితాలు వెలువడ్డాయి. అయితే సీఎం సీట్లో ఎవరు కూర్చుంటారు అనేది అయితే మాత్రం ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Good morning Swathi. మహారాష్ట్రలో ముఖ్యమంత్రి ఎవరనే దానిపై అయితే ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. నిన్న అనూహ్యంగా 288 స్థానాలకు గాను 235 స్థానాలు, అంటే దాదాపు 80% పైగా సీట్లు సాధించినటువంటి మహాయుతి కూటమిలో ముఖ్యమంత్రి ఎవరు అనే దానిపై కూడా ఇంకా కూడా ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ఎందుకంటే మహారాష్ట్ర అసెంబ్లీకి ఈ నెల 26 తోటి గడువు ముగుస్తుంది. అంటే ఈ నెల 26వ తేదీ మంగళవారం లోపు నూతన ప్రభుత్వం ఏర్పాటు కావాల్సి ఉంటుంది. కాబట్టి అంతలోపే కొత్త ప్రభుత్వం కొలువు తీరాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎక్కువ సమయం కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా ఇటు మరోవైపు చెప్పాలంటే షిండే శివసేన వర్గంలోని నాయకులందరూ కూడా తమ నాయకుడు ఏక్నాథ్ షిండేనే మరోసారి ముఖ్యమంత్రి కావాలని చెప్పి కూడా పట్టుబడతా ఉన్నారు. అయితే ఇక్కడ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా సెంచరీకి పైగా స్థానాలు సాధించినటువంటి బీజేపీ పార్టీ మరి సీఎం సీటును ఏక్నాథ్ షిండేకి ఇస్తుందా, లేదంటే దేవేంద్ర ఫడ్నవీస్ బీజేపీలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గా ప్రస్తుతం ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ కు ఇస్తుందా అనేది మాత్రం ఒక సస్పెన్స్ గా అయితే మారింది. అయితే దేవేంద్ర ఫడ్నవీస్ కు ముఖ్యమంత్రి పదవి ఇస్తారని చెప్పేసి కూడా పార్టీలో మెజారిటీ నేతల అభిప్రాయంగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ మెజారిటీ స్థానాలు సాధించిన తర్వాత ముఖ్యమంత్రి పదవిని భాగస్వామ్య పక్షాలకు ఇవ్వకపోవచ్చు అనేది ఒక చర్చ అయితే జరుగుతా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రోజు
రాజు ఒక్క నిమిషం. అలాగే మరి ఈ ఇద్దరు ఇటు దేవేంద్ర ఫడ్నవీస్ కాదని, అటు ఏక్నాథ్ షిండేని కాదని, మరి ఇద్దరిని కాదని ఇంకా సీఎం పదవిని ఎవరికి ఇచ్చే ఛాన్స్ ఉందంటారు?
ప్రస్తుతం అయితే వీళ్ళిద్దరి మధ్యలోనే సీఎం పదవి అయితే దోబూచులాడుతా ఉంది అని చెప్పి కూడా మనం చెప్పవచ్చు. అయితే ఎన్సీపీ నుంచి చీల్చి బయటకు వచ్చినటువంటి అజిత్ పవార్ కూడా సీఎం సీటుపై ఆశలు అయితే పెట్టుకున్నారు. కానీ అజిత్ పవార్ కి అయితే సీఎం పదవి ఇచ్చే అవకాశం అయితే ఎక్కువగా అయితే కనిపించట్లేదు. వీళ్ళిద్దరి మధ్యలోనే సీఎం పదవి ఎవరికి అని చెప్పేసి కూడా ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. కానీ బీజేపీ మాత్రం అంటే ఈ రోజు శాసనసభ పక్ష సమావేశాలు జరగబోతా ఉన్నాయి. మరి కాసేపట్లో అంటే ఉదయం 10 గంటలకు శాసనసభ పక్ష సమావేశాలు ఇటు షిండే వర్గం, ఇటు శివసేన పార్టీ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, ఇటు ఏ పార్టీలు కూడా తమ యొక్క శాసనసభ పక్ష నాయకుడిని ఎన్నుకుంటారు. తాజ్ హోటల్లో షిండే వర్గం, అదేవిధంగా దేవగడి బంగ్లాలో అజిత్ పవార్ వర్గం సమావేశమై ఈ రోజు తమ శాసనసభ పక్ష నేతను ఎన్నుకున్నారు. అనంతరం రేపు మహాయుతి కూటమి రేపు మీటింగ్ జరగబోతా ఉంది. అంతలోపు ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే మొత్తానికైతే ఇప్పుడు ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి, గతంలో 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా మనకు అర్థమవుతోంది. కాకపోతే నిన్న రిజల్ట్ వస్తా ఉన్న సమయంలోనే మహాయుతికి మెజారిటీ స్థానాలు వచ్చాయి, మ్యాజిక్ ఫిగర్ దాటింది అన్న సమయంలోనే ఏక్నాథ్ షిండే ఒక కీలకమైన కామెంట్ చేశారు. ముఖ్యమంత్రి ఎవరవుతారు అని విలేకరులు ప్రశ్నించినప్పుడు ఏక్నాథ్ షిండే చెప్పారు, తక్కువ సీట్లు వచ్చిన వారు సీఎం కాకూడదు అనే నిబంధన ఎక్కడా లేదు, ఖచ్చితంగా తక్కువ సీట్లు వచ్చిన వాళ్ళు కూడా సీఎం కావచ్చు అని ఆయన నిన్న ఒక కామెంట్ చేశారు. సో దీన్ని బట్టి మనం చూడొచ్చు, ఖచ్చితంగా ఆయన గట్టి పోటీ ఇస్తా ఉన్నారు. సీఎం పదవి కోసం పట్టుబట్టే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తా ఉంది. అయితే మొత్తం మీద ఒక ఉత్కంఠ అయితే తెరపడాలంటే రేపటి దాకా వేచి చూడాల్సి ఉంటుంది. స్వాతి,
రాజు ఒక్క నిమిషం. అలాగే స్ట్రైక్ రేట్ చూసుకున్నట్టయితే మాత్రం 80% అయితే బీజేపీకి అయితే ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. మరి సీఎం పదవి అయితే దేవేంద్ర ఫడ్నవీస్కే ముఖ్యమంత్రి అవుతారని అయితే టాక్ వినిపిస్తోంది.
ఎస్, మీరు అన్నట్టు ఎందుకంటే మొత్తం 288 స్థానాలకు గాను మహాయుతి కూటమి దాదాపు క్లీన్ స్వీప్ చేసినంత పనిచేసింది. ఇటు మహావికాస్ అఘాడి 50 స్థానాలకు కూడా పరిమితం కాలేదంటే అక్కడ మహాయుతి ఎంత బలంగా మహారాష్ట్రలో ఓట్ షేర్ సాధించింది, అదే విధంగా సీట్ సాధించిందని చెప్పి కూడా మనం చెప్పవచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా మహారాష్ట్ర అనేది బీజేపీకి అత్యంత కీలకం. అది దేశ ఆర్థిక రాజధానిగా కూడా ముంబై మహారాష్ట్రలోనే ఉంటుంది కాబట్టి మహారాష్ట్ర అనేది ఒక కీలకమైన రాష్ట్రం. ఖచ్చితంగా అక్కడ బీజేపీయే తమ యొక్క అంటే నాయకుడిని ముఖ్యమంత్రిగా చేసే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. కానీ షిండే కూడా ఆ పట్టువదలని విక్రమార్కలాగా చివరి దాకా కూడా ఆయన ప్రయత్నం చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యమంత్రి పదవి ఒకవేళ మళ్ళీ కూడా షిండేనే కంటిన్యూ చేస్తారా, ఈసారి కూడా మళ్ళీ దేవేంద్ర ఫడ్నవీస్ కి డిప్యూటీ సీఎం తో సరిపెడతారా, లేదంటే డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి ఫడ్నవీస్ కి ఈసారి సీఎం గా ఇచ్చి ఏక్నాథ్ షిండేను డిప్యూటీ సీఎం చేస్తారా అనే ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి. సో మొత్తానికి అయితే ఈ రోజు రేపు ఈ యొక్క రాజకీయ ఉత్కంఠకు తెరపడాలంటే రేపటి దాకా అయితే వేచి చూడాల్సి ఉంటుంది.
Right, thank you Raju, thanks for the details.